నాంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ కిరకువీర్ రెడ్డి ఫిర్యాదుదారుల నుంచి ఎనభై తొమ్మిది ఫిర్యాదులను స్వీకరించారు ఈ సందర్భంగా జిల్లా నలుగుల నుండి విచ్చేసిన ఫిర్యాదుదారుల సమస్యలను జిల్లా ఎస్పీఆర్కి తెలుసుకుని సంబంధిత అధికారులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి చట్టపరిధిలో ఫిర్యాదుదారుల సమస్యలను సత్పర్వమే పరిష్కరించాలని ఆదేశించారు పరిధిలో చట్టపరంగా ఉన్న సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపాలని ఫిర్యాదులను మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని సంబంధిత పోలీసు అధికారులతో ఫోన్లు మాట్లాడి పరిష్కారం చూపాలని ఆదేశించారు